ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల్లో ఓడిన తర్వాత వైసీపీని ముఖ్య నేతలు వీడారు. తాజాగా సాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై నిర్ణయం సంచలనంగా మారింది. కూటమి పార్టీలు జగన్ లక్ష్యంగా ప్రణాళికలు అమలు చేస్తున్నాయి. ఇదే సమయంలో కూటమిపైన దూకుడుగానే వ్యవహరించాలని నిర్ణయించారు. సాయిరెడ్డి రాజీనామా వెనుక చోటు చేసుకున్న పరిణామాలతో మరింత అలర్ట్ అయ్యారు. దీంతో జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ నేతలకు ఈ మేర దిశానిర్దేశం చేసేందుకు నిర్ణయించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రూటు మార్చారు. కూటమి ప్రభుత్వం తన పార్టీ లక్ష్యంగా తనపైన గురిపెట్టి చేస్తున్న రాజకీయంతో కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు, రైతు అంశాలపైన పోరుబాటు నిర్వహించిన వైసీపీ ఫిబ్రవరి 3న ఫీజులపైన నిరసనలకు సిద్ధమైంది. ఇక ప్రస్తుతం లండన్లో ఉన్న జగన్ ఫిబ్రవరి 3న అమరావతికి రానున్నారు. ఆ వెంటనే 4వ తేదీన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కావాలని నిర్ణయించారు. సాయిరెడ్డి నిర్ణయంతో పార్టీలో ఏర్పడిన డైలమాను తొలగించి భరోసా ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై స్పష్టత ఇస్తానన్నారు. ముఖ్య నేతల భేటీలో సాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవటం వెనుక చోటు చేసుకున్న అంశాలపైన క్లారిటీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. తనతో సాయిరెడ్డి ప్రస్తావించిన కారణాలను తాను ఏం చెప్పిందో పార్టీ నేతలకు వివరించాలని జగన్ నిర్ణయించినట్లు సమాచారం. సాయిరెడ్డి పార్టీ వీడిన తర్వాత కేడర్లో కొనసాగుతున్న డైలమాకు ముగింపు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికోసం మీడియా సమావేశంలోనే ఓపెన్గా స్టీల్ ప్లాంట్ అంశం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, తన హయాంలో జరిగిన ఆర్థిక నిర్వహణపైన వస్తున్న విమర్శలకు సమాధానం చెబుతూనే సాయిరెడ్డి పార్టీ వీడటంపైన స్పందించాలని భావించారు. అదేవిధంగా జిల్లాల పర్యటనలపై పార్టీ ముఖ్య నేతల సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఫిబ్రవరి 3వ వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు హాజరుపైన పార్టీ నేతల అభిప్రాయం మేరకు నిర్ణయించనున్నారు. బడ్జెట్ సమావేశాలు కావడంతో అసెంబ్లీకి వెళ్లాలనే ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో బడ్జెట్ సమావేశాలకు హాజరైతే ఆ తర్వాతనే జిల్లాల పర్యటనలు ప్రారంభం చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అసెంబ్లీలోనే ప్రభుత్వాలను నిలదీయాలని, ఇక పూర్తిగా ప్రభుత్వంపైన గురిపెడుతూ కేడర్కు భరోసా కల్పించేలా తన కార్యాచరణ ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు తెలుగుదేశంలో ప్రక్షాళనకు రంగం సిద్ధమైంది. కీలక పదవుల్లో మార్పులు ఖాయంగా కనిపిస్తుంది. ఈ సమయంలో సుదీర్ఘకాలం పదవుల్లో కొనసాగుతున్న వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వనున్నారు. ఇందులో ఏ ఒక్కరూ మినహాయింపు లేకుండా కసరత్తు కొనసాగుతోంది. మేలో పార్టీ మహానాడు జరగనుంది. ఈలోగానే పార్టీ కొత్త పొలిట్ బ్యూరోతో పాటు జాతీయగా రెండు రాష్ట్రాల కమిటీల్లోనూ మార్పులు జరగనున్నట్లు తెలుస్తోంది. ఎవరికి అవకాశం దక్కుతుందనేది ఇప్పటికే పార్టీలో చర్చ మొదలైంది. టీడీపీ తాజాగా కోటి మంది సభ్యత్వం కలిగిన పార్టీగా రికార్డు సాధించింది. ఈ సమయంలోనే పార్టీలో పదవుల విషయంలో చంద్రబాబు కీలక నిర్ణయాల దిశగా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీ సీనియర్లకు పదే పదే అవకాశం వస్తుండటంతో ఈ విధానంలో మార్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేసిన సామాన్యులకు గుర్తింపు ఇచ్చేలా పదవులను ఖరారు చేయాలని భావిస్తున్నారు. ఇందుకోసం పొలిట్ బ్యూరోతో పాటుగా జాతీయ కమిటీలోనూ సీనియర్లు, యువత కాంబినేషన్లో కొత్త నియామకాలపైన కసరత్తు జరుగుతున్నట్లు సమాచారం. మూడుసార్లు వరుసగా పదవుల్లో ఉన్న నేతలను తప్పించడం ఖాయంగా కనిపిస్తోంది.
పార్టీ పొలిట్ బ్యూరోలో ప్రస్తుతం చంద్రబాబు, యనమల రామకృష్ణుడు, పూసపాటి అశోక్ గజపతిరాజు, చింతకాయల అయ్యన్నపాత్రుడు, కేఈ చినరాజప్ప, సోమిరెడ్డి, కాల్వ శ్రీనివాసులు, నందమూరి బాలకృష్ణ, వర్ల రామయ్య, కమిడి కళా వెంకట్రావు, నక్కా ఆనందబాబు, గోరంట్ల, ఎండి షరీఫ్, బోండా, ఎన్ఎండి ఫరూక్, గల్లా జయదేవ్, రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి, పితాని, కొల్లు రవీంద్ర, వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, అరవింద్ కుమార్ గౌడ్తో పాటుగా ఎక్స్ అఫీషియో సభ్యులుగా నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, టీడీ జనార్దన్ ఉన్నారు. అదేవిధంగా జాతీయ కమిటీలోనూ పలువురు సీనియర్లు కొనసాగుతున్నారు. జాతీయ కార్యవర్గంలో పార్టీ ప్రధాన కార్యదర్శులుగా ఉన్న లోకేష్, రామ్మోహన్ నాయుడు తమ పదవులు వదులుకోవడానికి సిద్ధమయ్యారు. వీరి స్థానంలో కమిటీలో కొత్త వారికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. కాగా లోకేష్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు పార్టీలో ప్రచారం సాగుతోంది. బాలకృష్ణకు ప్రధాన కార్యదర్శిగా నియమించనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం జాతీయ కమిటీలో ముగ్గురు మహిళలు ప్రధాన కార్యదర్శులుగా ఉన్నారు. ఇక కొత్త కమిటీలో యువతకు ప్రాధాన్యత ఇస్తూ ప్రాంతీయ, సామాజిక సమీకరణాలను బ్యాలెన్స్ చేస్తూ ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది. బడ్జెట్ సమావేశాలకు ముందే పార్టీ పొలిట్ బ్యూరో సమావేశమై మార్పులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీంతో పార్టీలో ఇప్పుడు పదవుల వ్యవహారం ఉత్కంఠ పెంచుతోంది.